హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను గంగోత్రి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా, ఒరిజినల్ డోలా అండి. గంగోత్రి శారీస్ సిక్స్ ఫీట్ పన్నా అండి. మీరు ఎంత హైట్ ఉన్నా కూడా మంచి పన్నా వస్తుందండి. స్కాలప్కి ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. ఇవి ఆల్రెడీ మేము వీడియోస్ చేసాము. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి జరీ వీవింగ్స్ ఈ విధంగా వస్తాయి. దీని పళ్ళు బ్లౌజు కావాలంటే మెసేజ్ చేయండి, వీడియోస్లో కూడా చూపించాము. ఇది వచ్చేటప్పటికి కలరు వాయిలెట్ కలర్ అండి. వాయిలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా గంగోత్రి శారీస్ చాలా చాలా బాగుంటాయి. కానీ సూక్ష్మ లోపాలండి, చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్ ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. రేట్ అయితే చాలా తక్కువ, మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయల చీర ఇదైతేను. క్లియరెన్స్ సేల్ అండి, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఈ శారీ కాస్ట్ అయితే కనుక. అండ్ మిగతావన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం టూ ఫైవ్, రెండు వేల ఐదు వందలు మాత్రమే అయితే పడుతుంది. Shipping also free. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Yellow and red colour combination అండి. ఇదంతా కూడా వీవింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్, సో సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ పీసెస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా గంగోత్రి శారీస్. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు. ఇది కూడా అంతే అండి, రెండు వేల ఐదు వందలకి ఇచ్చేసేస్తాను. చాలా చాలా బాగుంది. డెడ్ లాస్ ఆఫ్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా గంగోత్రి శారీస్ వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు, అందుకే ఒక వీడియో తీసి పెడుతున్నాను. ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి, చిలకపచ్చ కలర్ కాంబినేషన్తో వస్తుంది. సో బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. స్కాలప్కి ఇలా బాందేజ్ వీవింగ్ వస్తుందండి. Parrot green with pink, blouse కూడా మనకి ఇదే కాంబినేషన్ వస్తుంది. రెండు వేల ఐదు వందలు షిప్పింగ్ అయితే ఫ్రీ అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా బెల్లం కలర్ కాంబినేషన్ అండి. బెల్లం కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా గంగోత్రి శారీసు. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, ఖచ్చితంగా మిస్టేక్ అయితే వస్తుందనే తీసుకోండి. చిన్నదే మైనర్ మిస్టేక్స్ వస్తే మరి పెద్ద ఏం రావు. ఆల్రెడీ చూపించాం ఇవన్నీ కూడా. రెండు వేల ఐదు వందలు అండి, ప్రతి చీర కూడా రెండు వేల ఐదు వందలు పడుతుంది. షిప్పింగ్ అయితే free. These are all the real zari weavings అండి. సూక్ష్మ లోపాలు గల చీరలు చాలా చాలా తక్కువ ధరకి. బెల్లం కలర్కి కాంట్రాస్ట్ గ్రీన్ అయితే వచ్చుద్ది. చీర కూడా బ్రహ్మాండంగా ఉందండి. శారీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. Only two thousand five hundred. ఇది కూడా చూడండి, శారీ ఎక్సలెంట్గా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా గంగోత్రి శారీస్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే కనుక నాలుగు వేల రూపాయల శారీ అండి. శారీ చూడండి ఎంత సూపర్గా వచ్చిద్దో. పింక్ అండ్ విత్ కా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా అంది four thousand rupees of sari, only two five. ఇవన్నీ కూడా డెడ్ లాస్ ఆఫ్ ప్రైజెస్ ఏనండి. ఇదైతే ఇంకా చాలా తక్కువకే పడుతుంది అనమాట. చిలకపచ్చ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ప్యూర్ డోలా శారీస్ అండి. ఒక్కొక్క చీర ఎనిమిది వేల రూపాయలు విలువైనటువంటి శారీసు. మళ్ళీ పెడుతున్నాను చూడండి. మీకు ఇందులో ఏమైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఇవన్నీ కూడా గంగోత్రి శారీస్ అండి. మనది గుంటూరు షాప్ అయితే విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న లోపాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు. డైలీ లెవెన్ థర్టీకి లైవ్ కూడా ఉంటుంది. అండ్ సాయంత్రం ఫైవ్ థర్టీకి ఆ తర్వాత లైవ్ అయితే ఉంటుంది. లైవ్లో బోర్డు కలెక్షన్స్ వీడియోస్ అన్నీ కూడా చూపిస్తాము. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగచ్చు, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తామండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.